ఉదయకాలపు ప్రార్థన మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరిలకపు తండ్రి కృపా కనికరములు కలిగిన మా గొప్ప దేవా అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేటుకు శక్తి కలిగిన మా ఎస్ మీ బంగారు పాదములకు లెక్కించలేని స్థుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా దేవా గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాచి కాపాడినారు మమ్మను పోషించినారు మమ్మను సంరక్షించినారు దైవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా అయ్యా ప్రతి కష్టం నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యల నుండి శోధనల నుండి మమ్మను తప్పించినారు మా భార్యనంతా మీరు భరించినారు మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు దేవా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు ప్రతి ఆటంకం అపాయం ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు దేవా అయ్యా గడిచిన దినము మేమెంతగా మీకు దుఃఖాన్ని కలిగించినప్పటికీ ఎంత అవిధేతగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు మమ్మల్ని క్షమించినారు మమ్మను ప్రేమించినారు సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచి కృపణిచ్చారు అయ్యా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతా స్థుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి దేవా ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్థుతించడానికి ఆరాధించడానికి మీ నామాన్ని గనపరచడానికి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమును చూడక ఎంతోమంది గొప్పవారు విశ్వాసులు గడించిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు దేవా వారికంటే మేము గొప్పవారిమి కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం జ్ఞానులం ఎంత మాత్రం కాదు దేవా అయినప్పటికీ మమ్మను సజీవి లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రేమ దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిత్యుడగు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరలోకపు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆత్మలకు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కనికరము చూపు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహిమా స్వరూపు యగు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను సృష్టించిన నా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి స్వరూపుడ వగు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రహస్యమందున్న మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మంతుల తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జీవముగల తండ్రి మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రేమ స్వరూపియ దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శాశ్వతుడైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆదరణ అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కృపగల తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వలోకమునకు దేవుడవు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లోకమందున సకల రాజ్యములకు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భూమి ఆకాశముల దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అద్భుతములు చెయ్యు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బలవంతుడైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వశక్తి గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సముద్రపు పొంగు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవే నిజమైన దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అద్వితీయ సత్య దేవుడవు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యందు జాలిపడు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అక్షయుడు అదృశ్యుడు అద్వితీయ దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశమందున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నమ్మదగిన దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రక్షకుడైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వాగ్దానముల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరీక్షణ కర్తయగు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కనికరము గల దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కరుణా సంపన్నుడవైన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా నీతికి దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి యథార్థత గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సైన్యముల కధిపతి యగు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను కనిన నా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం చూచుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరంతరము స్థుతింపబడుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మరుగైయున్న మర్మములను బయలుపరుచు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా రక్షకుడు అయి ఉన్న మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఐశ్వర్యం గల దేవుడు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రతి అవసరము తీర్చు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వృద్ధి కలగజేయు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జయము అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమాధాన కర్తయ్య దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపము పరిహరించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆశ్చర్య క్రియలు జరిగించు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆనంద సంతోషములు కలగజేయు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేని వాటిని ఉన్నట్లుగా పిలుచుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అబద్ధమాడ జాలని దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తరములన్నిటిను రాజ్యము చేయుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆలోచనకర్త మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం స్వస్థపరిచయ హోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మాకు నీతి అయ్యున్న మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు సహాయం చెయ్యివాడవైన యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వ శరీరలకు దేవుడవగు యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆత్మ యగు ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బహు యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సత్యదేవుడవగు యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మారని మార్పు చెందని దేవ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వభూమికి మహారాజు అయ్యున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేతికి రాజా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపుల కొరకు ప్రాణం పెట్టిన ఏకైక మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్దిల్లదని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భయపడకము దిగులు పడకము నేను నీకు సహాయం చేసేదనని నా కుడి చేతిని పట్టుకున్న నా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లోకములో ఉన్న సమస్త ప్రజలను ప్రేమించి మీ ప్రాణమును అందరి కొరకు అర్పించిన ఏసయ్య మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం

మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అనుషము మీ మేలులతో మమ్మల్ని తృప్తిపరచుచున్న మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అనుదినము మా భారాన్ని మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మల్ని స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి అయ్యా ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు వారి కష్టంలో వ్యాధిలో బాధలో ఇరుకులో ఇబ్బందులలో కూడా మిమ్మల్ని స్థుతించుట వలన ఎంతగానో ఆశీర్వదించబడ్డారు ప్రతి పరిస్థితి నుండి మీరు వారిని విడిపించి గొప్ప చేశారు హెచ్చించారు దేవా వారి స్థితిని అంతటినీ మార్చినారు దేవా అయ్యా మీ యొక్క గొప్ప సహాయాన్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు ఈనాడు మా స్థుతులను కూడా మీరు అంగీకరించండి మమ్మను కూడా ప్రతి పరిస్థితి నుండి విడిపించండి అయ్యా మా స్థితిని మీరు ఆశీర్వదించండి దేవా అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మీయంగా మమ్మను బలపరచండి విశ్వాసంలో ఎదిగే కృపను మాకు దయచేయండి ఆ పరలోకం కొరకు మీరు మమ్మను సిద్ధపరచండి తండ్రి ఎల్లప్పుడూ మీ అందు భయభక్తులు కలిగి చెడుతనమును పాపమును విడిచిపెట్టి మీ దృష్టికి యథార్థంగా నిర్దోషులంగా జీవించే హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమున వాక్యాన్ని చదువుటలో ప్రార్థించడంలో తప్పిపోకుండా నమ్మకంగా నడుచుకునే కృపను మాకు అనుగ్రహించింది ఈ లోకం మాకు శాశ్వతం కాదయ్యా మా ఉద్యోగాలు మా చదువులు మేము కలిగి ఉన్నవేవి శాశ్వతం కాదు శాశ్వతమైన నివాసం మా కొరకు మీరు పరలోకంలో సిద్ధపరచారు కాబట్టి మమ్మలనందరినీ ఆ పరలోక రాజ్య వారసులనుగా ఆశీర్వదించండి తండ్రి అయ్యా ఈ దినమంతటి కొరకై మీ పాదాల వద్దకు వస్తున్నాము దేవా మీ గొప్ప సహాయాన్ని కోరుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ దినమంతా మీరే మాకు తోడై ఉండండి మీ కాపుదల భద్రతా క్షేమాన్ని మాకు అనుగ్రహించండి మా పనులలో మా ప్రయత్నాలలో మేము చేసే ప్రయాణాలలో మీరు మాకు తోడుగా ఉండండి మాతో రండి అయ్యా మీ యొక్క జ్ఞానాన్ని తెలివిని మాకు అనుగ్రహించండి మీరే మాకు సంపూర్ణ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా మీరు మాకు తోడుగా లేకపోతే మీరు మీరు మాకు సహాయం చేయకపోతే ఏమీ చేయలేని వారము తండ్రి ఏమీ సాధించలేని వారము తండ్రి అయ్యా ఈ దినమంతా మీ సహాయాన్ని కోరుకుంటుండగా మీరే మాకు దేవా దేవా ఈ సమయాన్ని ప్రార్థిస్తున్నాము దేవా గుండె చెదిరిన వారిని మీరు బాగు చేయండి దేవా వారి గాయములను కట్టండి దేవా బాధపరచబడు వారికి న్యాయం తీర్చండి ప్రవ్వా ఆకలి వారికి ఆహారము దయచేయండి బంధింపబడిన వారికి విడుదలను అనుగ్రహించండి దేవా కృంగిపోయిన వారినందరినీ మీరు లేవనెత్తండి దేవా పడిపోయిన వారినందరినీ ఉద్ధరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి పరదేశులను మీరు కాపాడండి ప్రవ్వా తండ్రి లేని వారికి మీరు తండ్రిగా ఉండండి తల్లి లేని వారికి తల్లిగా ఉండండి వారి అక్కరలు కొరతలు తీర్చి బిడ్డల్ని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి విధవ రాను మీరు జ్ఞాపకం చేసుకోండి ఆత్మీయ భర్తగా ఉండి మీరు వారిని ఆదరించండి పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మీ అందు భయభక్తులు గల వారి కోరికను మీరు తీర్చండి దేవా వారి కార్యములన్నిటినీ సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి మీ గుప్పిలని విప్పి ప్రతి జీవి కోరికను మీరు తృప్తిపరచండి దేవా అయ్యా మిమ్మును ప్రేమించే బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా ఈ దినమున వారిని ఆశీర్వదించండి దేవా గొప్ప మేలులతో కుటుంబాలను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నిజముగా మీకు మొరపెట్టు వారందరికీ సమీపంగా ఉండే దేవుడుగా ఉన్నందుకు వందనాల స్తోత్రాలు ఈ సమయాన బిడ్డలు ప్రతి అక్కర కొరకు అవసరత కొరకు మొరపెడుతుండగా వారి సమస్యల కొరకు శ్రమల కొరకు శోధనల కొరకు మీకు ప్రార్థిస్తుండగా అట్టి బిడ్డల ప్రార్థనలను వారి మరులను మీరు ఆలకించండి దేవా ప్రతి పరిస్థితి నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన కృప చూపించండి మీరెంతో నమ్మకమైన దేవుడుగా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి కూడా మీకే వంద నాలుగు స్తోత్రాలు అయ్యా ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అధికారులు అడిగే ప్రశ్నలకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా రాసే హస్తాల్ని బలపరచండి దేవా బిడ్డలకు మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా అయ్యా బిడ్డలు చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా ప్రతి ప్రశ్నకు చక్కగా సమాధానం రాసే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు ఎంతోమంది బిడ్డలు ఎన్నో పరీక్షలు రాస్తున్నాము ఇంటర్వ్యూలకు వెళ్తున్నాము కానీ ఏ ఒక్క దాంట్లో సెలెక్ట్ కావడం లేదు క్వాలిఫై అవ్వడం లేదని బిడ్డలు బాధపడుచుండగా వారి బాధను మీరు దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా బిడలు ఆశించిన కంపెనీలో చక్కని జాబులు పొందుకునే వారిగా ఆశించిన కాలేజీలో ఫ్రీ సీటు వచ్చేలాగున మీరే వారి ఎడల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దినమున ఇదమున ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచిన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి బిడ్డల కొరతలన్నిటిని మీరు తీర్చండి దేవా వారు చేసే ఉద్యోగంలో వ్యాపారంలో చేతి పనిలో మీరే తోడుగా ఉండండి దేవా మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా బిడ్డల స్థితిగతులను మీరు మార్చండి దేవా అత్యధికంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అప్పుల భారణ పడిన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అప్పుల నుండి విడిపించండి మీరెవరికి గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ఎంతో మంది ప్రియులు అప్పులు ఎక్కువవుతున్నాయి వడ్డీలు కట్టుకోలేకపోతున్నామని నెమ్మది సమాధానం లేక జీవిస్తుండగా అట్టివారి ఎడల మీరే ఈ దినమున గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి బిడ్డల బాధల్ని మీరు తీర్చండి దేవా మీరే వారి హృదయంలో గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఈనాడు అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే హాస్పిటల్లో ఐసీఈలో క్రిటికల్ సిచ్యువేషన్స్లో మరణకరమైన పరిస్థితుల్లో ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా బిడ్డల్ని ముట్టండి దేవా స్వస్థపరచు బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి వారి పడక మీద నుండి లేచి విమునిస్తుతించే బిడ్డలుగా సిద్ధపరచండి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవాహ ఈనాడు ఫారెన్ వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా సఫలపరచండి దేవా అక్కడ ఉద్యోగాలు చేయాలని ఉన్నత చదువులు చదవాలని బిడ్డలు ఆశపడుతుండగా వారి ఆశని మీరు తీర్చండి దేవా వీసా కోసం ఎదురు చూస్తుండగా మీ సొంత సమయంలో బిడ్డలకు వీసా మీరే సహాయం చేయండి దేవా ఫారంలో స్థిరపడాలని ఆశ కలిగిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి గ్రీన్ కార్డు పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దూరదేశంలో దూర ప్రాంతంలో బిడ్డలు ఉంటుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చండి దేవా బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవా ఇనాడు ఎంతో మంది బిడ్డలకు ఉండడానికి గృహాలు లేక సొంత ఇండ్లు లేక అద్దె ఇంట్లో ఉంటూ ఎన్నో బాధలను అనుభవిస్తున్నారు దేవా అట్టి వారిని మీరు దృష్టించండి దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు గృహ నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ఆర్థికంగా బలపరచండి దేవా లోన్స్ కోసం ఎదురు చూస్తుండగా మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి లోన్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి కృప చూపించండి దేవా ఈనాడు వ్యాపారం స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వారు ఏ రకమైన వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా మీరే వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించండి బిడ్డల్ని హెచ్చించండి దేవా మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఈనాడు ఎంతోమంది వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలు దేవా నష్టాల పాలవుతున్నారు దేవా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా నష్టాల నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా కృప చూపించండి ఈ దినమున క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా అధికారుల దృష్టికి నమ్మకంగా పనిచేసే వారిగా సిద్ధపరచండి దేవా అయ్యా నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా ఈ దినమున ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా ప్రమోషన్స్ కోసం ట్రాన్స్ఫర్స్ కోసం ఇంక్రిమెంట్స్ కోసం ఎదురుచూస్తుండగా మీరే వారి వారిడల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయకుని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు వివాహ విషయంలో ఏ ఒక్కరు తొందరపడకుండా తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా నాయన మనుషుల మీద ఆధారపడకుండా నాయన మీకు ప్రార్థించి ఈ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రభా ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి సేవకుడు సేవకురాలను మీరు దీవించండి దేవా వారి సేవా పరిచర్య అంతటిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవించండి దేవా బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా వారి కుటుంబంలో అక్కరల కొరతలు మీరు తీసివేయండి దేవా వారి సేవా పరిచయలో ఎదురయ్యే ప్రతి సమస్యను ఆటంకాన్ని శత్రువును సంపూర్ణంగా దూరపరచండి దేవా సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి చక్కని క్షేమాన్ని వారికి అనుగ్రహించండి ఎక్కడైతే వార్త ప్రకటిస్తున్నారు అక్కడ నూతనమైన ఆత్మలు రక్షించబడుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు ప్రార్థన మందిరాలను నిర్మించుకుంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ఆ యొక్క నిర్మాణం అంతట్లో తోడయిండి సహాయం దయచేయండి కట్టేవారికి మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం మీరే వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించండి దేవా అయ్యా ఈనాడు మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మా జిల్లాని ప్రాంతాల్ని ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా రక్షించండి దేవా అయ్యా బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడండి అధికారుల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా మీరెవరికి చక్కటి జ్ఞానాన్ని ఆరోగ్యాన్ని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవాహ నాడు మా చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడండి దేవా స్కూల్స్కి ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరెవరిని కాపాడండి దుష్టు నుంచి రక్షించండి దేవా ఈనాడు బిడ్డలందరూ వయస్సునందును జ్ఞానమందును బుద్ధి తెలివి తెలివియందును మనుషుని దయలో దేవుని దయలో వర్ధులుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా బిడ్డలు స్కూల్స్కి ఆయా రకాల వెహికల్స్లో వెళ్తుండగా మీరే బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రతి ఆటంకం అపాయాల నుండి బిడ్డల్ని రక్షించండి దేవా సహాయం చేయండి దేవా నాడు యవనస్తులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండటకు సహాయం దయచేయండి అయ్యా యవనస్తులు వారి తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా మీ పరిచర్య చేసేవారిగా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి వారి భవిష్యత్తును మీరు ఆశీర్దించ బిడ్డల చదువులలో ఉద్యోగాలలో వ్యాపారాలలో మీరే తోడుగా ఉండి అత్యధికంగా వారిని హెచ్చించమని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవా ఈనాడు కుటుంబంలో శాంతి నెమ్మది సమాధానం లేక బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి భార్యాభర్తల మధ్య కలహాలు మనస్పర్ధలు గొడవలు పంతాలు పట్టింపులు సంపూర్ణంగా తీసివేయండి దేవా పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి దేవా ఈనాడు కుటుంబం అంతా కలిసి కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు ఎంతో మంది బిడ్డలు చెడు వ్యసనాలను బట్టి చెడు స్నేహాలను బట్టి నాయన ఎంతో నష్టాల పాలవుతున్నారు దేవా అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రతి వ్యర్థమైన బానిసత్వం నుండి విడిపించండి దేవ పాపం నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మారుమణం దయచేయండి ప్రవ్వా మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఈనాడు ఇన్కంప్లీట్ గా ఉన్న కన్స్ట్రక్షన్ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ఏ కారణాన్ని బట్టి అవి కంప్లీట్ అవ్వలేదో దయచేసి మీరే తోడయ్యుండి సహాయం దయచేయండి ప్రతి కన్స్ట్రక్షన్ కూడా సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను అనుగ్రహించండి ప్రతి కొరతలన్నింటినీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈ సమయాన సంతానం లేక బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయండి ప్రమా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి ఎలాంటి శారీరక లోపాలు లేకుండా తల్లి బిడ్డను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున సుఖమైన ప్రసం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున బిడ్డల పట్ల గొప్ప కార్యం జరిగించండి దేవా అప్పుడే పుట్టిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రతి అనారోగ్యం నుండి చిన్న బిడ్డలు మీరు దూరపరచండి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవ్వాడు సొంత వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డలు ఎంతోమంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ఆదరించండి దేవా ఓదార్పును దయచేయండి ప్రవ్వా నాయన మీరే వారి కన్నీటి తుడమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన కృప చూపించండి భర్తను కోల్పోయిన వారిని భార్యను కోల్పోయిన వారిని తల్లిని కోల్పోయిన బిడ్డలను తండ్రిని కోల్పోయిన బిడ్డలను తల్లిదండ్రులు కోల్పోయి అనాథలుగా ఉన్న బిడ్డలను రక్త సంబంధికులను కోల్పోయి స్నేహితులను కోల్పోయి బంధుమిత్రులను కోల్పోయి బిడ్డలందరూ బాధపడుచుండగా అట్టి బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వరి కన్నీటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి బిడ్డలు లేని లోటును మీరు తీర్చండి దేవా అలాగే ప్రవా ఈనాడు ఆయా రకాల పై చదువుల కొరకు అప్లై చేసుకుంటున్న బిడ్డలందరి ఏడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా అయ్యా సకాలంలో జాబు కన్ఫామ్ అయ్యేలాగున బిడ్డలు మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా రకరకాల వృత్తుల్లో ఉండి పని చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు ఆశీర్వదించండి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా మీరే వారికి తోడై ఉండి మంచి బలాన్ని శక్తిని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన జంతువుల నుండి విష పురుగుల నుండి వైరస్ల నుండి నీ బిడ్డలందరినీ కాపాడండి దేవా బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని మంచి బలాన్ని శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి వ్యవసాయం చేసే బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి బిడ్డలు ఏ పంటైతే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలము పొందుకున్నట్టుకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవాహి నాడు శుభకార్యములు జరగడం లేదని వారి కుటుంబంలో మంచి పనులు నెరవేరడం లేదని వారి బిడ్డల జీవితంలో ఆశీర్వాదములు లేవని ఈ సమయాన కన్నీరు కారుస్తున్న బిడల కన్నీటిని మీరు తుడవండితేవా మీ సొంత సమయంలో బిడ్డలను మీరే ఆశీర్వదించండి దేవా అయ్యా కృప చూపించండి దేవా సహాయం చేయండి ఈనాడు కుటుంబంలో పాపాలు శాపాలను బట్టి బిడ్డలు బాధపడుచుండగా మీరు వారిని జ్ఞాపకం చేసుకొని ప్రతి పాపం నుండి శాపం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా వరుస మరణాలను బట్టి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అకాల మరణాలను బట్టి భయపడుతున్న మీరు జ్ఞాపకం చేసుకోండి ఈనాడు కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవ కృప చూపించండి మీరెంతో గొప్ప దేవుడో తండ్రి అద్భుతములు చేసే దేవుడు ప్రవ అందును బట్టి మీకు నాలుగు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు నీ బిడ్డలైన వారు వారు పనిచేసే స్థలాలలో విరోధంగా ప్రవర్తించే మనుషులను విరోధంగా మారే ప్రతి పరిస్థితిని నీ బిడ్డల నుండి దూరపరచండి దేవా ఈనాడు అధికారులు కూడా బిడ్డలను ఎలాంటి ఒత్తిళ్లకు గురి చేయకుండా పని భారాన్ని కలిగించకుండా అధికారులకు మంచి మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎంత కష్టపడి పనిచేసినా రెగ్యులర్గా జీతాలు పొందుకోలేని వారిగా ఉంటున్నారు దేవా అయ్యా జీతాలు ఇవ్వని అధికారుల మనసులను మీరు మార్చండి దేవా రెగ్యులర్గా శాలరీస్ ఇచ్చే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవా ఈనాడు బిడ్డల సర్టిఫికెట్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న అధికారుల మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నారు తండ్రి అలాగే ప్రవా ఈనాడు జాబ్ ఆర్డర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వారి బాధను మీరు దృష్టించండి దేవా సకాలంలో జాబ్ ఆర్డర్స్ పొందుకొని జాబ్లో జాయిన్ అయ్యేలాగా మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఈరోజు స్కూల్ పిల్లలు కాలేజ్ స్టూడెంట్స్ రాయబోయే ప్రతి సబ్జెక్ట్ యొక్క టెస్ట్లలో మీరే గొప్ప సహాయం దయచేయండి నాయన ప్రతి వర్క్ చక్కగా చేసే జ్ఞానాన్ని బిడ్డలందరికీ అనుగ్రహించండి దేవా ఈనాడు స్కూల్ స్కూల్ అంటే భయపడే బిడ్డలుంటున్నారు పరీక్షలు అంటే భయపడేవారు ఉంటున్నారు దయచేసి అట్టి బిడ్డల్లో ఉండే భయాన్ని తొలగించండి దేవా సంతోషంగా స్కూలుకు వెళ్ళేలాగున చక్కగా పరీక్షలు రాసేలాగున మీరే సహాయం దయచేయండి ఈనాడు బిడ్డలు అన్ని సబ్జెక్టులను అర్థం చేసుకొని వాటన్నిటిని గ్రహించే జ్ఞానాన్ని తెలివిని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు ఎంతో మంది బిడ్డలు సరైన జ్ఞానం లేకపోవడం వలన తెలివి లేకపోవడం వలన టీచర్ చెప్పింది అర్థం చేసుకోపోవడం వలన నాయన పరీక్షల్లో ఫెయిల్ అయ్యే వారిగా ఉంటున్నారు దేవా చక్కగా చదవని వారిగా ఉంటున్నారు దేవా ఈనాడు బిడ్డల విషయమై బాధపడే తల్లిదండ్రులు కూడా ఎంతోమంది ఉంటున్నారు ఎంతో ఫీజులు కట్టి చదివిస్తున్నప్పటికీ కూడా వారి బిడ్డలు చక్కగా చదవడం లేదని తల్లిదండ్రులు బాధపడుతుండగా అట్టి బాధను మీరు దూరపరచండి దేవా ప్రతి బిడ్డకు మంచి జ్ఞానం దయచేయండి ప్రవ్వా అయ్యా జ్ఞానం కొదువుగా ఉన్నప్పుడు ధారాళంగా జ్ఞానాన్ని దయచేస్తానన్నారు దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని చక్కటి జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు చాలామంది ఎవరు మనస్సులు వివాహ విషయమై తొందరపడేవారిగా ఉంటున్నారు అయ్యా మీకు ప్రార్థించకుండా మీ చిత్తాన్ని తెలుసుకోకుండా పెద్దల అంగీకారం లేకుండా వారి ఇష్టానుసారమైన లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు తద్వారా ఎన్నో ఆటంకాలకు గురవుతున్నారు దయచేసి అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా వారి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా దినమున విడిపోయిన భార్య భర్తలను మీరు కలపండి దేవా విడిపోయిన స్నేహితులను కలపండి దేవా విడిపోయిన రక్త సంబంధికులను విడిపోయిన సంఘస్థులను విడిపోయిన బంధువులను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా ఎందరైతే విడిపోవాలనే నిర్ణయాలు తీసుకుంటున్నారో అట్టి వారి నిర్ణయాలను మీరు మార్చండి దేవా బిడలకు మంచి మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా కృప చూపించండి దయ చూపించండి కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు ఎంతో మంది బిడలు నాయన కుటుంబంలో అక్కరలు అవసరతలు కొరతలను బట్టి ఎంతో బాధపడుతున్నారు వారికి వచ్చిన సమస్యలను శ్రమలను శోధనలను జయించలేకపోతున్నారు అయ్యా ఈనాడు వారి నిందలను అవమానాలను బట్టి ద్వేషాలను వ్యతిరేకతలను బట్టి ఎంతగానో కన్నీరు కారుస్తున్నారు అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు మంది ప్రియులు రకరకాల క్యాన్సర్ వ్యాధులతోటి బాధపడుతున్నారు దేవా అయ్యా వారి ట్రీట్మెంట్కి డబ్బులు ఖర్చు చేయలేని బీదరికంలో ఉంటున్నారు దేవా వ్యాధిని తగ్గించుకునే మార్గం లేక డబ్బులు లేక సరైన వైద్యం చేయించుకోలేక వ్యాధులు ముదిరిపోయి మరణిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అట్టి ఘోరమైన వ్యాధుల నుండి నీ బిడ్డలు రక్షించండి దేవా బిడ్డలకు మంచి ఆరోగ్యం దయ చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్న బిడ్డలను కూడా మీరు దృష్టించండి దేవా వైద్యానికి డబ్బు పెట్టలేక ఎంతో ఆర్థికంగా నష్టపోతున్నారు దేవా అయ్యా అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ప్రభా హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితుల్లో క్రిటికల్ లో ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా సంపూర్ణంగా ముట్టి బాగు చేయండి దేవా బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు మేమంతా మీరాకడ కొరకు సిద్ధపడే వారిమిగా ఎదురు వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచండి దేవా అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున మీరు వస్తే మీతో పాటు ఎత్తబడే గుంపులు నేను మేము ఉండేటకు సహాయం దయచేయండి ఆ యొక్క నిత్య రాజ్యానికి వారసులుగా ఉండటకు మీరే మమ్మను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఇంతవరకు మా ప్రార్థనలు దేవా మీకు వందనాలు స్తోత్రాలు ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి కాపాడండి చక్కని క్షేమాన్ని కాపుదల భద్రతను అనుగ్రహించమని మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని ఏ విషయం కొరకు ఏ మనుషుని కొరకు ప్రార్థించలేకపోయామో దయతో మమ్మను క్షమించి మరలా మాకొక సమయాన్ని అనుగ్రహించమని బిడలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి కాపాడమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిగిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి ఆ ప్రియ సహోదరి సహోదరు ఈ దినమంతా దేవుని కాపుదల భద్రత ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును కాక గాడ్ ప్లస్ యు